Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో tenth class అభ్యర్థులకు సంబంధించినటువంటి SSC పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక ప్రపోజ్డ్కి ఆ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి ఈ ప్రపోజ్డ్కి మేము తయారు చేసుకోవడం జరిగింది విద్యార్థుల కోసం. అది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చూస్తే ఈ క్వశ్చన్ పేపర్ మీకు తెలుసు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఈ పేపరు, దీని యొక్క ఫస్ట్ ప్రశ్న నుంచి థర్టీ సెవెంత్ ప్రశ్న వరకు కూడా అన్ని ఆన్సర్స్ మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వెరిఫై చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి భావిస్తున్నాం. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, థర్డ్ ఇక్కడ నుంచి మనకి సెక్షన్ ఏ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సెక్షన్ ఏకి సంబంధించి మొత్తం కూడా రీడింగ్ కాంప్రహెన్షను. ఇందులో వన్ టు ఫైవ్ క్వశ్చన్స్ సంబంధించి ఫస్ట్ పారాగ్రాఫ్లో మనకి వన్ టు ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ పారాగ్రాఫ్ కూడా దేని నుంచి, ఏ లెసన్ నుంచి ఇచ్చారు అంటే ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ పారాగ్రాఫు మనకి ఎస్ గ్లింప్సెస్ ఆఫ్ ఇండియా. మనకి ఈ లెసన్ నిన్న మనం ఒక మోడల్ పేపర్ చెప్పుకున్నాము. ఆ మోడల్ పేపర్లో ఉన్నటువంటి ప్రశ్న ఇది. యాక్చువల్గా నేను మీకు ఏదైతే నిన్న మొన్న మనం వీడియోస్ చేయడం చేయడం జరిగిందో ఆ మోడల్ పేపర్స్ సంబంధించి, దానికి సంబంధించి ఆ మోడల్ పేపర్స్ మనం మూడే మూడు పేపర్లు చెప్పుకున్నాము. అంటే గవర్నమెంట్, నాన్ గవర్నమెంట్ విద్యార్థులకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఇక్కడ గ్లింప్సెస్ ఆఫ్ ఇండియా అనే ఈ లెసన్ నుంచి ఆ పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ యాజ్ it ఈస్కి పారాగ్రాఫ్ రావడం జరిగింది. ఇకపోతే now answer the following questions అన్నారు. ఇక్కడ ఈ ఫస్ట్ పారాగ్రాఫ్ మాత్రం పది మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఐదు ప్రశ్నలు ఇస్తారు. ఇక దానికి సంబంధించి చూద్దాం. ఫస్ట్ ప్రశ్న చూడండి, what unique tradition do Coorgi home Coorgi homes have? అంటే what unique tradition do Coorgi homes have. ఇది ఫస్ట్ పారాగ్రాఫ్ మొత్తం కూర్గి పీపుల్ గురించి ఉంటుంది. ఇందులో ఆన్సర్ ఇది. ఒకసారి ఆన్సర్ మీరు పారాగ్రాఫ్లో ఉంది, మ్యాక్సిమం ఆన్సర్ ఉంది అక్కడ. అయితే Coorgi homes have a unique tradition called hospitality and recounting the tales of valour related to their family members. ఇది ఆన్సర్, ఇది పారాగ్రాఫ్లో ఇవ్వడం జరిగింది. ఇకపోతే రెండోది, who was the first chief of the Indian Army and what was his connection with Coorgi? What was his connection with Coorgi అన్నాడు. దీన్ని కూడా చూడండి, the first chief of the Indian Army was General Cariappa. He was the native of the Coorgi. Okay, native of the Coorgi. ఇది రెండో ప్రశ్నకి సమాధానం. అలాగే మూడో ప్రశ్న చూస్తే, what type of fish is mentioned as being abundant in the waters of river Kaveri? ఇది దీనికి ఆన్సర్ మహాసేరి. ఇక్కడ మహాసేరి ఇవ్వడం జరిగింది. ఇది బి ఆన్సర్. మూడో దానికి, ఈ మూడో ప్రశ్నకి మల్టిపుల్ చాయిస్ మూడు నుంచి ఇక మిగిలిన మల్టిపుల్ చాయిస్ ఉంటే దీనికి బి ఆన్సర్ అనేది మనం చూడటం జరుగుతూ ఉంది. ఇకపోతే నెక్స్ట్ నాలుగో ప్రశ్న, నాలుగో ప్రశ్న ఇక్కడ మీరు గమనించవచ్చు. ఈ నాలుగో ప్రశ్నకి సంబంధించి చూడండి, what is the primary source of water for the river Kaveri అన్నప్పుడు ఇక్కడ దీనికి B, the hills and forest of Coorg, hills and forest of Coorg, ఇది ఆన్సర్ బి. దీనికి కూడా బి. ఫస్ట్ మూడోది బీనే, నాలుగోది కూడా బీనే. ఐదోది what activity do elephants enjoy in the river, దీనికి బేదింగ్ అండ్ స్క్రబ్బింగ్. ఇది మొత్తం బీనే ఆన్సర్లు, మూడు కూడా బీనే, మూడు నాలుగు ఐదు ఈ మూడు ప్రశ్నలకు కూడా బీనే ఆన్సర్ అన్నిటికీ. నెక్స్ట్ దీంతో మనకి ఇది అయిపోయింది. నెక్స్ట్ ఆ రెండో పారాగ్రాఫ్, ఇది పొయం ఇవ్వడం జరిగింది. ఈ పొయం కూడా ఎక్కడి నుంచి ఇచ్చారు అంటే ఏ లెసన్ చూడండి, a tiger in the zoo అని చెప్పి ఈ లెసన్ నుంచి ఇవ్వడం జరిగింది. A tiger in the zoo ఈ లెసన్, ఈ పొయం నుంచి ఈ పారాగ్రాఫ్ ఇచ్చారు. దీంట్లో ఆన్సర్స్ క్వశ్చన్స్ ఒకసారి చూస్తే సిక్స్త్ ప్రశ్న, where is the tiger in the first stanza? First స్టెంజాలో tiger ఎక్కడ ఉందని చెప్పేసి అడిగారు. The tiger is in the cage as per the first stanza. First stanza ప్రకారం కేజ్లో ఉంది, అంటే అది ఒక బోన్లో ఉండడం అనేది చూస్తాం మనం. ఇక ఏడో ప్రశ్న చూస్తే what why should the tiger lurk in the shadow, why should the tiger lurk in the shadow అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ దీనికి answer the tiger should lurk in the shadow to attack the deer, ఇది ఆన్సరు. ఇకపోతే నెక్స్ట్ చూడండి, what emotion does the tiger show, మూడో ప్రశ్న. ఎనిమిదో ప్రశ్న, what emotion does the tiger show? Unexposed anger, unexposed anger, దీనికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, who passes by the water hole, who passes by the water hole అని చెప్పేసి అడిగారు. దీనికి ఆన్సర్ ఫ్యాట్ డీర్, ఈ ఫ్యాట్ డీర్ అనేది ఆన్సరు. అలాగే where should the tiger hide himself, where should the tiger hide himself, ఈ పదో ప్రశ్నకి answer in the long grass. కాబట్టి ఇవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దీంతో పది ప్రశ్నలు అయిపోయినాయి. ఇక నెక్స్ట్ పదకొండు నుంచి పదిహేను ప్రశ్నల వరకు, ఈ పదకొండు నుంచి పదిహేను ప్రశ్నల వరకు మూడో పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. ఈ మూడో పారాగ్రాఫ్ ఏ లెసన్ ఇచ్చారంటే a question of trust, a question of trust అనే లెసన్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ ఇందులో ఐదు ప్రశ్నలకు కూడా ఆన్సర్లు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఐదు ప్రశ్నలకు ఆన్సర్లు చూస్తే what kind of books did he love అనేది ఇక్కడ రేర్ అండ్ ఎక్స్పెన్సివ్ బుక్స్. ఇది పారాగ్రాఫ్స్ అన్నీ కూడా మీకు ఇంతకుముందు జరిగినటువంటి స్లిప్ టెస్ట్లో గవర్నమెంట్ వారు ఏవైతే స్లిప్ టెస్ట్లు పెడుతున్నారో ఆ స్లిప్ టెస్ట్లోనూ ఉన్నాయి. అలాగే నిన్న రీసెంట్గా జరిగినటువంటి ఈ యొక్క గ్రాండ్ టెస్ట్లో కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా. అందుకే ఆ ఇచ్చిన పేపర్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వమని చెప్పేసి ఇంతకుముందు చాలాసార్లు చెప్పారు. ఆ ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా ఎక్సలెంట్గా రాయడం జరిగింది. ఇకపోతే రేర్ అండ్ ఎక్స్పెన్సివ్ బుక్స్ ఈ పదకొండో ప్రశ్నకి ఆన్సర్. ఇక పన్నెండో ప్రశ్న చూస్తే where did he serve his first and only sentence, ఇక్కడ ఇన్ ఏ ప్రిజన్ లైబ్రరీ. ఇది ఇది ఆన్సర్ సి.
నెక్స్ట్ పదకొండేమో బి, పన్నెండు సి. ఇక పదమూడోది, why did he buy the book secretly? Because he bought them with stolen money. ఇది answer B. Okay, B C B. Next పద్నాలుగో ప్రశ్నకి ఆన్సరు ఒకసారి చూద్దాం. ఈ పద్నాలుగో ప్రశ్నకి ఆన్సర్ మాత్రం మీరు చూసినట్లయితే he was preparing himself for a robbery act. Answer ఏంటంటే షార్ట్ ఓవర్ గ్రేంజ్. ఇది ఆన్సర్ ఏ. నెక్స్ట్ the పదిహేనో ప్రశ్నకి where had the two servants gone that afternoon అని చెప్పేసి అడిగారు. దీనికి answer movies, B. Okay, next next చూడండి పదహారో ప్రశ్న. ఈ పదహారో ప్రశ్న మీకు తెలుసు, మనకి పై చార్ట్ ఇవ్వడం జరుగుద్ది. ఇక్కడ పై చార్ట్ ఇస్తాడు. ఈ పై చార్ట్ చదువుకొని దానికి ఆన్సర్లు ఐదు ఐదు క్వశ్చన్స్ అడగడం జరుగుద్ది. ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా ఆన్సర్లు ఇందులో ఉంటాయి. ఇక్కడ పై చార్ట్ చూసి క్లియర్ క్లియర్గా దానికి ఆన్సర్స్ ఇవ్వడం జరుగుద్ది. ఈ ఫైవ్ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ మాత్రం రాసాం. ఇక్కడ చూడండి, what does the pie chart show, what does the pie chart show. ఇది పై చార్ట్ ఏం తెలియజేస్తుందంటే the pie chart shows problems faced by people in city, అది చూపిస్తా ఉంది. ఇకపోతే రెండో ప్రశ్న, ఈ రెండో ప్రశ్న ఏంటి, what is the percentage of water supply problem in the above pie chart. Pie చార్ట్లో వాటర్ సప్లై ప్రాబ్లం ఎంత పర్సెంట్ ఉందని అడిగాడు, ఇది ట్వెల్వ్ పర్సెంట్. ఇక మూడోది, dash percentage of crime is mentioned in the above pie chart. Pie చార్ట్లో క్రైమ్ గురించి మెన్షన్ చేశాడు, అది ఎంత పర్సెంట్ అన్నాడు, అది థర్టీన్ పర్సెంట్. నెక్స్ట్ ఈ fourth one, the least worried problem is అని చెప్పేసి అడిగాడు. అందులో కరప్షన్, కరప్షన్ గురించి ఎవరు అంతగా పట్టించుకోవట్లేదు, కరప్షన్. ఇది దీనికి సి ఆన్సర్. పద్నా నాలుగోది సి, పదహారులో నాలుగోది సి. ఓకే, ఇది దీనికి మాత్రం థర్టీన్ పర్సెంట్ బి, దీనికి ట్వెల్వ్ పర్సెంట్ మనం ఇది రాయాలి. అలాగే ఈ పై చార్ట్ అనేది ఏం తెలియజేస్తుందంటే problems faced by this people in city. Next ఐదో ప్రశ్న చూద్దాము. దీంట్లో ఐదో ప్రశ్న దీంట్లో ఐదో ప్రశ్న చూస్తే ఏమిచ్చాడు, ఇక్కడ చూడండి, choose the correct statement based on the pie chart అని చెప్పేసి అడిగాడు. ఇవన్నీ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. ఈ పై చార్ట్లో లాస్ట్ ప్రశ్న ఇదే, ఫస్ట్ ప్రశ్న కూడా మనకి ఎక్స్పెక్టెడే. Who's the correct statement, choose the correct statement based on the pie chart అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది, కొన్ని స్టేట్మెంట్స్. అందులో first statement, the burning issue in the pie chart is unemployment అని ఉంది కదా, అది right statement. Okay, next A అనమాట దానికి. ఇంకా నెక్స్ట్ ఏముంది అంటే పదిహేడో ప్రశ్న. ఈ పదిహేడో ప్రశ్న ఏమిస్తాడు మనకి, ప్యాసేజ్ చదవమంటాడు. ఈ ప్యాసేజ్ మొత్తం చదివిన తర్వాత కింద ఏమడుతూ, now arrange now arrange the following jumbled sentences, ఈ jumbled sentence into a meaningful order అని చెప్పి పైన ఒక స్టోరీ ఇచ్చాడు. ఆ స్టోరీలో మెయిన్ ఈవెంట్స్ ఐదు, ఒక ఫైవ్ ఈవెంట్స్ మెయిన్ ఈవెంట్స్ తీసుకుని వాటిని ఆర్డర్ మార్చి ఇచ్చాడు. మనం వాటిని ఆర్డర్లో పెట్టాలి అంతే. A B C D A B C D అలాగే ఇక్కడ ఏబిసిడి అని చెప్పేసి ఏబిసిడిఈ అని చెప్పి ఐదు సెంటెన్స్లు ఇచ్చాడు. దీనికి ఆర్డరు కరెక్ట్ ఆర్డర్ ఏంటంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, బిఈఏడిసి, బిఈఏడిసి అనేది ఆన్సర్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి సెక్షన్ బి. అంతో ఫస్ట్ సెక్షన్ అయిపోయింది, థర్టీ మార్క్స్కి సంబంధించి ఫస్ట్ సెక్షన్ అయిపోయింది. ఇక నెక్స్ట్ సెక్షన్ బి వచ్చేసి మరి grammar and vocabulary. Grammar and vocabulary దీనికి సంబంధించి పద్దెనిమిదో ప్రశ్న నుంచి మనకి ఇది స్టార్ట్ అవుద్ది. పద్దెనిమిది, పంతొమ్మిది, అలాగే ఇరవై, ఇవన్నీ కూడా చాలా సింపుల్గానే ఉంటాయి. ఇక్కడ ఒకసారి చూడండి, పద్దెనిమిదో ప్రశ్న, ఎయిటీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే combine the following sentence using which అన్నాడు. Combine the following sentence using which అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ఇచ్చిన సెంటెన్స్ ఏంటి? I often go to Mumbai, Mumbai is the commercial capital of India అని చెప్పేసి రెండు సెంటెన్స్లు ఇచ్చాడు. దీన్ని విచ్తో కంబైన్ చేసినప్పుడు I often go to Mumbai comma which is the commercial capital of India, అంతే సింపుల్గా. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న చూద్దాం. సరే, ఈ పంతొమ్మిదో ప్రశ్న చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ నైన్టీన్త్, ఇదిలో change the following sentence into passive voice. ఇది కమ మనకి ఎప్పుడు తెలిసిన సెంటెన్స్ ఇది. దీంట్లో ఇచ్చిన సెంటెన్స్ ఏంటి? My sister has drawn this portrait. My sister has drawn this portrait. దీనికి this portrait has been drawn by my sister, ఇది మనకి రాయాల్సినటువంటి ఆన్సరు. ఇకపోతే ఇరవయో ప్రశ్న మీరు గమనించండి ఒకసారి. ఇరవయో ప్రశ్న చూసినట్లయితే ఇరవయో ప్రశ్న change the following into reported speech. ఈ రిపోర్టెడ్ స్పీచ్ సంబంధించి ఇచ్చిన sentence the old woman asked Valli why do you travel alone. ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ ఇచ్చాడు. ఇక్కడ ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ ఇచ్చాడు కాబట్టి కంజంక్షన్ కూడా అదే అవుద్ది. ఇక్కడ గమనించవచ్చు, the old man asked Valli why she travelled or would travel alone. ఇది రాయాల్సినటువంటిది. Why she travelled alone, ఎందుకు ఇక్కడ ప్రజెంట్ టెన్స్ ప్రజెంట్ టెన్స్లో ఇచ్చాడు, సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాబట్టి సింపుల్ పాస్ట్లో రాశారు why she travelled. Okay, next next ఇరవై ఒకటో ప్రశ్న, twenty first question number twenty one. ఇక్కడ చూడండి, క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ గమనిస్తే fill in the blanks with suitable prepositions. ఇక్కడ చూడండి, Geetha jumped the river to help her sister. In into ఇచ్చాడు ఇక్కడ, ఆన్సర్ ఇంటూ ఇక్కడ రావాల్సింది. Next Gautam is good dash English, good at English, ఇది ఆన్సర్ ఎట్. ఓకే, నెక్స్ట్ చూస్తాం. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న చూడండి, ఈ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ నెంబర్ ఇక్కడ మీరు గమనిస్తే Edit the following passage అన్నాడు. ఎడిటింగ్ ఇక్కడ లైక్ అండర్లైన్ చేశాడు, ఇక్కడ లైక్ అన్నాడు. Air pollution is emerging like అన్నాడు, ఎమర్జింగ్ యాజ్ రావాలి, అందుకే ఇక్కడ యాజ్ ఫస్ట్ దానికి యాజ్, ఎమర్జింగ్ లైక్ కాదు emerging as. Okay, next next ఇచ్చిన సెంటెన్స్ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, దీనికి ఏ గ్లోబల్ ప్రాబ్లం అమాంగ్ అన్నాడు. ఏ గ్లో గ్లోబల్ ప్రాబ్లం అమాంగ్ చూడండి, ఏ గ్లోబల్ ప్రాబ్లం అమాంగ్ అన్నాడు. ఇక్కడ అమాంగ్ అండర్లైన్ చేశాడు, ఇది తప్పు. దీని ప్లేస్లో అరౌండ్ ఉండొచ్చు, త్రూ అవుట్ ఉండొచ్చు. A global problem around the world అనొచ్చు, లేదా a global problem throughout the world అని కూడా అనొచ్చు. కాబట్టి అరౌండ్ రాసిన త్రూ అవుట్ రాసిన ఇక్కడ ఇది కరెక్టే. నెక్స్ట్ మచ్ అని చూడండి, much of our cities have అన్నాడు, మచ్ ఆఫ్ our cities అన్నాడు. అక్కడ మెనీ కానీ మెనీ ఆఫ్ our cities అని రాయాలి, లేదా మోస్ట్ ఆఫ్ our cities అని కూడా రాయొచ్చు. ఓకే, కాబట్టి సి మచ్ బదులు మెనీ లేదా మోస్ట్. ఇంకా నెక్స్ట్ డి చూడండి, ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ which is అని చెప్పేసి అన్నాడు. సెంటెన్స్ చూడండి, industries which is is underline చేశాడు, which is responsible అని చెప్పేసి చెప్పాడు. ఇక్కడ ఈజ్ కాదు ఉండాల్సింది, ఇండస్ట్రీస్. ఇక్కడ గమనించండి, ఇది ప్లూరల్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆర్ ఉండాలి, అందుకే ఆర్ కరెక్ట్, is బదులు are correct. Industries responsible for the twenty percent of the pollutants. ఇది సెంటె ఇది మొత్తం ఇచ్చిన నాలుగు సెంటెన్స్లు. నాలుగు సెంటెన్స్లు ఇక్కడ ఈజ్ బదులు ఆర్ రావాలి, ఇక్కడ మచ్ బదులు మెనీ are more రావాలి. చూసారా, మచ్ బదులు మెనీ are more అనేవి రావాల్సి ఉంటుంది.